హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పెరుగు సైదుల్ని, యూట్యూబ్ ఛానల్ పెరుగు సైదుల్ని. మీరు వీడియోలు మధ్యలో స్కిప్ కాకుండా చూడండి. నేను ఇప్పుడు పత్తి గురించి చెప్పబోతున్నా. పత్తి ఒక ఎకరం వేసినాం. ఆ ఎకరం వేస్తే పత్తికి అసలు లాభం ఎంత, నష్టం ఎంత, మళ్ళీ వచ్చేసి అసలు పెట్టుబడి ఎంత అవుతుంది, మొత్తం నేను ఒక పుస్తకంలో రాసుకున్నా. ఫస్ట్ కాడ నుంచి ట్రాక్టర్, రోటావేటర్, ఫస్ట్ ఎండాకాలం రోటావేటర్ కాడ నుంచి, ప్లవ్ కాడ నుంచి, గొర్రె కాడ నుంచి, సాళ్ళు కాడ నుంచి, మధ్యలో 2 సార్లు గొర్రుదోలి, గుంటక దోలి, రేగు దోలి, అసలు ఖర్చు ఎంత వస్తుంది మొత్తం రాసుకున్నా నేను. రాసుకొని అసలు ఏమైతే మనం వ్యవసాయానికి సరిపోను, తక్కువ ఖర్చుతో వ్యవసాయం చేయాలను దానికోసమే వీడియోలు చేస్తున్నా. చిన్న కారు రైతైనా పెద్ద కారు రైతు అయినా ఎవరైనా ఈ వీడియో చూసి ఆలోచించండి, అసలు ఈయన ఎలా చెబుతుండు, ఎందుకు చెబుతుండు అని ఆలోచించండి. వీడియో చేయడం కారణం ఫస్ట్ ఖర్చు ఎంత వస్తుందో తెలుసుకోవడం కోసమే. ఖర్చు ఎంత వస్తుంది, లాభం ఎంత వస్తుంది, అసలు ఎన్ని గంటలు పండిస్తున్నాం మనం అని తెలియటం కోసమే వీడియో చేస్తున్నాం. పత్తి వచ్చేసి ఎండాకాలం ఫస్ట్ రోటావేటర్ వేసినాం. రోటావేటర్ వేస్తే మా కాడ 2000, రోటావేటర్ వేస్తే 2000 ఎండాకాలం వేస్తే. తర్వాత ప్లవ్ వేసినాం. ప్లవ్ వేసిన తర్వాత గొర్రె వేసినాం. మళ్ళీ రోటావేటర్ వేసి పత్తి సాళ్ళు తోలినాం. సాళ్ళు తోలడానికి అరక మన సొంత అరకే సాళ్ళు తోలినాం. సాళ్ళు తోలిన పత్తి విత్తనాల కూలి వచ్చేసి ఎకరానికి 2 ప్యాకెట్లు పడతాయి. 2 ప్యాకెట్లు 850, 850, 1700 అవుతుంది విత్తనాలు. వేసినందుకు 800 కూలోళ్ళకి, పత్తి విత్తనాలు కుచ్చినందుకు 800 రూపాయలు. 800 ప్లస్ ఇక పాట్లు అన్ని ఖర్చు రాసుకుంటున్నాం. రాసుకుంటే పత్తి ఇప్పుడు గోడ టయానికి వచ్చింది, కాయలు పడుతున్నాయి. ఇప్పుడే కాయలు పడుతున్నాయి. గోడ టయానికి వచ్చింది, గోడ చెట్టు బాగానే మడి సైట్ వచ్చింది. 2 సార్లు ఫస్ట్ డిఏపి వేసినాం. డిఏపి యూరియా కొంచెం అరకట్ట అరకట్ట కలిపేసినాం. రెండోసారి వచ్చేసి 20-20 కట్ట ఒకటి వేసినాం, ఎకరానికి ఒక కట్ట వేసినాం. వచ్చే 2 సార్లు పై మందు కొట్టినాం. ఇప్పుడు మూడోసారి మందు కొట్టాలని చూస్తున్నాం. అయితే ఇప్పుడు వర్షం రాక ఒక 10 రోజులు పైగా అవుతుంది. అయితే బెట్టకి ఏం కొట్టాలో అర్థం కాక చూస్తున్నాం. ఈ పత్తి చేలు బాగున్నాయి. ఈ పత్తి చేను మొత్తం పండిన తర్వాత ఇప్పుడు పత్తి వచ్చేసి కింటాకి 7000 ఉంది, 6,500 7,000 పోద్ది. అప్పటికల్లా ఎకరానికి మనం 10 క్వింటాలు పండిస్తే, మళ్ళీ మొక్కజొన్న వేస్తాం కాబట్టి, డిసెంబర్లో మొక్కజొన్న వేస్తాం కాబట్టి 10 క్వింటాలు పండిస్తే అసలు లాభం ఎంత వచ్చిద్ది, నష్టం ఎంత వచ్చిద్ది, నేను ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్క మందు కొట్టినప్పుడు మీకోసం, మనందరి కోసం, సన్నకారు రైతుల కోసం ఎలా చేస్తే మిగులుతుందో చేసి వీడియో చేసి మీకు చూపిస్తా. పత్తి అమ్మినప్పుడు లాస్ట్ అసలు ఎంత మిగులుతున్నాయి ఏంటి అని మీకు మరొకసారి వీడియో చేసి చూపిస్తా.
మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ప్రతి ఒక్క వీడియోని వ్యవసాయం గురించే చెబుతున్నా నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల, ప్రతి ఒక్క వీడియో షేర్ చేయటం వల్ల ఎవరు ఎలా తెలియని వాళ్ళు నేర్చుకుంటారు, ఆలోచిస్తారు, అసలు ఈ పత్తి ఎలా పండియాలో కొంచెం తెలుసుకుంటారు. బాయ్. మరి చుట్టూ తీసి మధ్యలో భూమి ఎందుకు చెట్లు. నొక్కు.